అందరికీ నమస్కారం అండి. జగన్ అప్పుల గురించి మనం కొత్తగా వింటుందేమీ లేదు. మనం గత 5 సంవత్సరాల నుంచి ఈ అప్పుల జాతరలో మునిగి తేలుతున్నాం. కానీ అది జగన్ అనుకున్న లిమిట్ కూడా దాటిపోయేసి మనకు అర్థం కాని స్థాయికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆయన ఎట్లా అధికారంలోకి రాడు, ఖచ్చితంగా ఆయన ఈసారి అధికారంలోకి రాడు. కానీ ఈ 2 నెలలు ఏప్రిల్ మే మాసాల్లో ఆయన అధికారంలో ఉంటాడు కాబట్టి ఆ 2 నెలలకు ఎంత వీలైతే అంత కొట్టేయాలని, దీంతో అంత అప్పులు చేసేసి అంత జాతర పెట్టాలని, దీంతో ఈ సంవత్సరానికి అంటే ఏప్రిల్ 1వ తేదీ స్టార్ట్ అయిన ఆర్థిక సంవత్సరానికి 94,000 కోట్లు అప్పు లిమిట్ తెచ్చుకున్నాడంట. అంటే 47,000 కోట్ల రూపాయలు మొదటి 6 నెలలకి ఇచ్చారు. తర్వాత పెంచుతారేమో తెలీదు. ఒకవేళ పెంచకపోతే ఈ 47,000 కోట్లే ఉంటుంది. అంటే సంవత్సరానికి ఇప్పుడున్న సమాచారం మేరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి ఉండడు. బట్ స్టిల్ ఎంత వీలైతే ఈ 2 నెలల్లో అంత అప్పు చేయాలని చెప్పి 94,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకున్నా అంట. సరే, అధికారంలోకి వస్తాను అన్న ఏమంటారు నమ్మకం అయింది. కానీ అధికారంలోకి రాడు అని మనందరికీ తెలుసు. కాకపోతే ఈ 2 మంత్స్లో ఎంత వీలైతే అంత కొట్టాను. మనం జనరల్గా సూపర్ మార్కెట్కి పోతుంటాం, అందరూ పోతుంటాం కదా, దాంట్లో మనం 1+1 ఆఫర్ చూస్తూ ఉంటాం, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని. ఆంధ్రప్రదేశ్లో అప్పులు కూడా అంతే అంట. ఎందుకంటే గత సంవత్సరం అంటే మార్చికి పూర్తయిన ఆర్థిక సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లిమిట్, అప్పు లిమిట్ 45,000 సంథింగ్, అంటే 47,000 చేసుకుందాం. ఆయన ఎక్కువ అప్పులు తెచ్చాడు, దాదాపు 69,000 కోట్లు తెచ్చాడు. బట్ సెంట్రల్ ఇచ్చిన లిమిట్ మాత్రం 47,000, 45,000 సంథింగ్ చేంజ్. ఈసారి 1+1 ఆఫర్ కింద డబల్ ఇచ్చారంట, డబుల్ బొనాంజా బంపర్ ఆఫర్. ఎట్లా వచ్చిందో ఏమో. సరే, వాళ్ళు బంపర్ ఆఫర్ ఇవ్వడం, మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంబడే దాన్ని అమల్లో పెట్టేయటం, ఏప్రిల్ నెల 3వ తేదీన పెన్షన్లకు కూడా డబ్బు లేకుండా, ఆ అప్పు వస్తే కానీ ఇవ్వడానికి వీలు లేకుండా ఆ నెపాన్నంతా తెలుగుదేశం పార్టీ మీద నెట్టడానికి ప్రయత్నించి ఫెయిల్ అయిపోయి మొత్తం మీద అప్పు తెచ్చుకొని పెన్షన్లు అయితే ఎట్లయితే ఇచ్చారు. అంటే అప్పు చేస్తే కానీ పెన్షన్లు కూడా ఇవ్వని స్టేజ్కి వచ్చేసారన్నమాట. అందుకని ఎంత వీలైతే అంత అప్పు తెచ్చుకోవాలని ఆయన ఆశయం. అసలు ఇంత అప్పులు ఎట్లా వచ్చాయి? 1 లక్ష రూపాయలు, దాదాపు 1 లక్ష కోట్లు, 94,000 కోట్లు ఇప్పుడే వచ్చిందంటే ఇంకో 5-6 థౌసండ్ కోట్లు ఎక్కువ తీసుకుని పెద్ద కష్టమేం కాదు. 1,00,000 కోట్ల రూపాయలు అప్పు ఎలా అడిగావు జగన్మోహన్ రెడ్డి? ఏ బేసిస్ మీద అడిగావు? మాకు తెలిసిన ఆర్థిక దీని ప్రకారం ఏమంటారు, మన బుగ్గన రాజేంద్ర రెడ్డికి చాలా పెద్ద తెలుసు, ఆయన అందరినీ ఎగతాళి చేస్తుంటాడు. సో ఫ్రెషర్లని అదని ఇదని తెగ ఎగతాళి చేస్తుంటారు. ఆయన చాలా ఎంబీఏ చదువుకున్నాడు, ఆయనకి ఎకనామిక్స్ బాగా తెలుసు. మేమంతా ఎకనామిక్స్ చదువుకున్న వాళ్ళం, మాకేం తెలుసు ఎకనామిక్స్, ఆయన అయితే ఎంబీఏ చదువుకున్నాడు. సో కానీ అప్పు లిమిట్ కేంద్రం ఎలా ఇస్తుంది అంటే మన యొక్క స్థూల రాష్ట్ర ఉత్పత్తి అంటారంటే ఈ ఆర్థిక సంవత్సరంలో, పూర్తయిన ఆర్థిక సంవత్సరంలో ఎంత క్రయ విక్రయాలు జరిగాయి, స్థూలంగా మొత్తం ట్రాన్సాక్షన్స్, మొత్తం క్రయ విక్రయాల యొక్క వాల్యూ ఎంత, దాన్ని GSDP అంటారు. అంటే గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటే స్థూల రాష్ట్ర ఉత్పత్తి, మొత్తం రాష్ట్రంలో ఎంత ఉత్పత్తులు జరిగాయి, దాని యొక్క వాల్యూ ఎంత, అది సర్వీస్ సెక్టర్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కావచ్చు, ఏదైనా ప్రైవేట్ సెక్టారు, గవర్నమెంట్ సెక్టర్ అంతా కలిపి స్థూల రాష్ట్ర ఉత్పత్తి ఎంత అంటారు. సో దాంట్లో 3.5%, కోవిడ్ వచ్చినప్పుడు ఒక 5% పెంచారు, కోవిడ్ పోయిన తర్వాత దాన్ని తగ్గించేశారు. 3.5% అంటే 1 లక్ష కోట్లు మీ యొక్క GSDP అంటే స్థూల రాష్ట్ర ఉత్పత్తి ఉంటే మీరు 3,500 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకోవచ్చు. సో ఎన్ని లక్షల కోట్లు ఉంటే ఆ లైఫ్లో పోతుంది. సో ఈ టైప్లో మనం TDP గవర్నమెంట్ 2019లో మనకు 9,34,000 అనుకుంటాను ఫైనల్గా ఉండింది మన GSDP. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం నా GSDP ఇంత వచ్చేసింది, పెరిగిపోయింది, నాకు ఎక్స్ట్రా అప్పులు తీసుకోవాలి, నాకు అనుమతి ఇవ్వండి, నాకు అప్పులు కావాలి, ఆ అనుమతి ఇచ్చిన దానికంటే ఎక్కువ అప్పులు చేసేవాడు. ఈ GSDP లెక్కలు నిజంగా ఎట తీస్తారు అంటే ఇదేది ప్రతి ఇంటికి పోయి, ప్రతి ఆఫీసుకి పోయి, ప్రతి ఫ్యాక్టరీకి పోయి తీరు, ఇవన్నీ శాంపుల్ లెక్కలే. అంటే ఇప్పుడు దాన్ని ఏమన్నా తయారీ రంగం కొన్ని శాంపుల్ లెక్కలు తీస్తారు, దాన్ని ఏమంటారు సర్వీస్ సెక్టారు కొన్ని శాంపుల్ తీస్తారు, సిమెంట్ రంగం కొన్ని శాంపుల్ తీసుకుంటారు, అట్లా ప్రతిదీ ఈ గవర్నమెంట్ సెక్టార్లో కొన్ని శాంపుల్ తీసుకుంటారు. ఈ శాంపుల్ అంతా తీసుకొని దాన్ని ట్యాబ్లెట్ చేసి సో బేసిక్గా ఇంత ఉంది, లాస్ట్ టైం కంటే ఇంత వచ్చింది. సో ఇది రాష్ట్ర ప్రభుత్వం వేసుకున్న లెక్కలు మాత్రమే, బాగా వేయండి. ఇది ఈ GSDP అనేది ఎక్కడో రాదు, రాష్ట్ర ప్రభుత్వమే లెక్క కడుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వమే సెంట్రల్ గవర్నమెంట్కి వస్తుంది, నా దగ్గర GSDP ఇంత వచ్చింది అని. దాంట్లో 3.5% సెంట్రల్ గవర్నమెంట్ RBI ద్వారా అప్పులు, నువ్వు ఈ కార్పొరేషన్ అప్పులంతా దీనిలోకి రావు, ఈ దీన్ని దాన్ని FRBM అంటారు. ఈ కార్పొరేషన్ అప్పులు FRBMలోకి రావు, fiscal regulation budget management act అంటారు దాన్ని. సో సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిన దానికంటే ఎక్కువ తీసుకోకూడదని. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలిసిందే కదా, అధికారులను పంపించి ఈయన పోయి బతిమాలి బామాలి కొద్దిగా ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటారు. కానీ అసలు 1,00,000 కోట్ల రూపాయలు అప్పు జగన్మోహన్ రెడ్డి గారు అడిగారంటే అసలు ఎంత GSDP ఉంది మనకు? అప్పే 1,00,000 కోట్లు కావాలి అంటే ఎంత స్థూల రాష్ట్ర ఉత్పత్తి ఆంధ్రప్రదేశ్లో అయింది? జగన్మోహన్ రెడ్డి గారు ఏ సిద్ధం సభలో ఉన్నా సరే మీరు ఈ క్వశ్చన్కి జవాబు చెప్పాలి సార్. 1,00,000 కోట్లు మీరు అప్పు తీసుకున్నారు అంటే మీ రాష్ట్ర GSDP ఎంత? ఎందుకంటే GSDPలో 3.5% కంటే అప్పు తీసుకోకూడదని మీకు తెలుసు, మీ ఆర్థిక శాఖ మంత్రికి బాగా తెలుసు, మీ కృష్ణా దువ్వూరికైతే ఇంకా ఆయన సూపర్ నాలెడ్జ్ the person కదా, ఆయనకు బ్రహ్మాండంగా తెలుసు. 1,00,000 కోట్లు 94,000 కోట్ల రూపాయలు మీరు ఇప్పుడు తెచ్చుకున్నారు. 6,000 కోట్లు గ్యారంటీగా మీరు ఎక్కువ తీసుకుంటారు. అంటే 1,00,000 కోట్లు, ఒకప్పుడు మీరు 1,00,000 కోట్లు దోచేశారని చెప్పి మీ మీద కేసు పెట్టారు, మేమంతా కూడా చెప్పాం. ఇప్పుడు ఒక సంవత్సరానికి 1,00,000 కోట్లు అప్పు తీసుకుంటా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రజలారా ఒక్కసారి గమనించండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు 1,00,000 కోట్లు అప్పు కావాలంట. 1, 2, 3, 4, 25, 50 కాదే కాదు, 1,00,000 కోట్లు అప్పు కావాలంట. ఇంత 1,00,000 కోట్లు అప్పు కావాలంటే జగన్ గారు ఏ సిద్ధం సభలన్నా చెప్పగలిగితే మేము నిజంగా చాలా సంతోషిస్తాం, మేము ఆహ్వానిస్తాం, ప్రైజ్ చేస్తాం. 1,00,000 కోట్ల అప్పుకి ఎంత జిఎస్డిపి ఉండాలి, రాష్ట్రంలో ఎంత జిఎస్డిపి వస్తే 1,00,000 కోట్ల అప్పుకి నువ్వు అర్హుడివి అవుతావు, రాష్ట్రం అర్హురాలు అవుతుంది. మీరు సెంట్రల్ గవర్నమెంట్కి ఏం లెక్కలు ఇచ్చారు, ఏ విధమైన లెక్కలు ఇచ్చారు? జిఎస్డిపి ఎంత అని మీరు ఇస్తే దాంట్లో 3.5% కదా. ఏ రాష్ట్రానికైనా జిఎస్డిపిలో 3.5% కంటే ఎక్కువ తీసుకోకూడదు కదా. ఎంత జిఎస్డిపి లెక్కలు మీరు ఇస్తే, ఎంత రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఎంత జరుగుతోందని మీరు ఇస్తే కేంద్రం మీకు 1,00,000 కోట్ల రూపాయలు అప్పిచ్చింది. 47,000 crores for 6 months and it may be extended for another 47 or more. అంటే 47,000 కోట్లు 6 నెలలకి ఇచ్చారు ముందు, నెక్స్ట్ రాబోయే 6 నెలలకి మీరు ఎట్లా గవర్నమెంట్లో ఉండరు. కానీ మీరు ఈ విధంగా కేంద్రాన్ని తప్పుడు లెక్కలు చెప్పి ఎలా మోసం చేశారో తెలుసుకోవాలి సార్. ఎందుకంటే మా రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున క్రయ విక్రయాలు జరిగిపోతున్నాయి, ట్రాన్సాక్షన్ జరిగిపోతున్నాయి. మీరు చెప్పే ముందే నేను మన జనాలు చెప్పేస్తాను, మీరు ఒప్పుకుంటారు లేదో దాన్ని చెప్తాం. ఇంత లిమిట్ ఎలా వచ్చింది అంటే క్రితం సంవత్సరం అంటే 2022-23లో మీ యొక్క జిఎస్డిపి 13,17,000 కోట్లు, 13,17,000 కోట్లు in the financial year of 2022-23. So 23-24లో